ఎవరితోనూ పోల్చుకోవాల్సిన అవసరం మనకు లేదు. బట్ ఎవరి కష్టం వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. నా కష్టం నాకు తెలుసు, మీ కష్టం మీకు తెలుసు, కంపెనీలో చేసే వ్యక్తుల కష్టం వాళ్ళకే తెలుసు, కిరాణా కొట్టు, బట్టల షాపు, రెస్టారెంట్లో చేసే వ్యక్తులు, వ్యవసాయం చేసే వ్యక్తులు, ఎవరి కష్టం వాళ్ళదే విలువైనదన్న. కానీ అసలైన కష్టం ఏంటంటే నేను కళ్ళారా చూసిన సంఘటన మీకు చెప్పగలుగుతుంది. మున్సిపాలిటీలో పొద్దున నాలుగు గంటలకు లేచి వాళ్ళ డ్యూటీ కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళ దుర్వాసనను తట్టుకుంటూ కష్టపడతారు చూడండి, అది నిజమైన కష్టం. ఎవరు అంత ఓపికతోని అంత దర్జాగా ఫ్రీగా చేస్తూ ఉండే మున్సిపాలిటీలో వ్యక్తులు ఎంత హ్యాపీగా ఉన్నారు అంటే, వాళ్ళు బ్రష్లు కూడా బ్రష్ కూడా అదే బండిలో కూడా కడుక్కునే అంత ఫ్రీగా చేసుకుంటున్నారన్న పని. ఇది మాత్రం నిజం. నా కళ్ళారా నేను చూసిన చూసిన ఘటన కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఏదేదో చెత్తను వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని వెనకాల కూర్చొని మరీ అందులో వేసుకొని దాన్ని ఆ వాసనని భరించుకుంటూ ఎక్కడో పొదలలో వదిలేసే వరకు వాళ్ళు అలాగే అందులోనే కూర్చొని ఉంటారు. మళ్ళీ వదిలేసే సమయంలో ఎంత వాసన వచ్చినా కూడా అలాగే చేసి వాళ్ళ డ్యూటీ కంప్లీట్ చేసి మరీ ఇంటికి వెళ్తారన్న. హ్యాట్సప్ అసలు మున్సిపాలిటీలో చేసే ప్రతి ఒక్కరూ చాలా గ్రేట్ అన్న. రియల్గా నేను మాత్రం ఇది ఒక్కటే చెప్పగలను. ఎందుకంటే వాళ్ళ కష్టం కూడా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు మన శుభ్రత కోసం ఎంత నీట్గా ఉంచుకోగలరు, ఎంత కష్టపడుతున్నారు అంటే ఇంటింటికి వచ్చి మరీ వాళ్ళు చెత్తను తీసుకెళ్ళి ఎక్కడో పొదలల్లో వేస్తున్నారు. వాళ్ళకి వచ్చే శాలరీ ఎంతనేమో నాకు తెలియదు, కానీ వాళ్ళు చేసే కష్టం మాత్రం నేను చెప్ప చెప్పగలను. గుడ్ మార్నింగ్, ఇప్పుడే లేచాను, బట్టలు ఉతుక్కున్నాను, ఇదిగో రైస్ అయితే పెట్టుకుంటున్నాను. ఏ మరి కొద్ది క్షణాల్లో ఫోన్ వస్తుంది, ఫోన్కి తగ్గట్టు కష్టం కూడా వస్తుంది. అదేనండి మేస్త్రి పనికి పోవాలా, నా రోజు కష్టం అదే కదా. కొత్త నాన్న రోజు ఇదే బతుకు, బతుకు మారుతుందా అని ఆలోచన చాలా ఉన్నాయి. కానీ కష్టం తప్ప బతుకు మాత్రం అస్సలు మారతలేదన్న. ఎంత బాధతో తీసినా ఎంత సంతోషంతో తీసినా బతుకు మాత్రం ఇలాగే నడుస్తూ ఉంది. నాది అని కాదు, చిన్న ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నేను ఎండలోనే పని చేసినాము, బయట మాల కలుపుకున్నా. పక్కన డ్రైనేజ్ ఒకటి ఉంటుందన్న, చిన్నది. ఇప్పుడు రోడ్డు మధ్యలో చిన్న గుంత ఒకటి ఉంటుంది చూడండి, డ్రైనేజ్. అలా ఆ గుంత దగ్గరనే, ఆ గుంతకు నాకు డిస్టెన్స్ ఎంత అంటే ఒక పది అడుగుల దూరం ఉంటుంది. అంత దూరం నుండి నేను కలుపుకున్న మాలం అంటే వాళ్ళు ఏం చేసిండ్రు, మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకున్నారు. అంటే అందులో ఉన్న ఆ డ్రైనే డ్రైనేజ్లో ఉన్న చెత్త మొత్తం తీసి రోడ్డు పక్కన, అంటే దాని పక్కనే వేసిండ్రు కుప్ప, ఇంకా తీసుకెళ్ళాలి పక్కనే వచ్చిండ్రు. నేను మాల కలుపుకుంటూ ఉన్నాను. అమ్మా ఆ డ్రైనేజ్ కంపు వచ్చిందన్న వాసన మరీ దుర్వాసన ఘోరంగా అది. మనము మామూలుగా స్మెల్ చూస్తేనే ప తట్టుకోలేము. అలాంటి డ్రైనేజ్ స్మెల్ నేను మాల కలుపుకుంటూ ఉంటే అది నా ముక్కులో వస్తూ ఉంటే తిప్పేసింది తలకాయ మొత్తం. అప్పుడు అర్థమైంది, నా కష్టాన్నే నేను చెప్పుకోగలుగుతున్నానే, జస్ట్ నేను సిమెంట్ పని చేస్తేనే ఇంత కష్టపడుతున్నా, నేను ఇంకా సిమెంట్ కడుక్కొని శుభ్రంగా ఉండగలుగుతా. మున్సిపాలిటీ వాళ్ళు మన గవర్నమెంట్ కింద ఏదైతే నెల ఇంత శాలరీ తీసుకొని మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్నారో వాళ్ళైతే రెగ్యులర్గా ఎలా కష్టపడుతున్నారు, ఆ వాసనని ఎలా తట్టుకోగలుగుతున్నారు, వాళ్ళు ఎలా శుభ్రంగా ఉండగలుగుతున్నారు. శుభ్రంగా ఉండొచ్చు, పర్లేదు, డ్యూటీ అయిపోయినాక ఖచ్చితంగా స్నానం చేయాల్సిందే, ఫ్రెష్గా ఉండాల్సిందే, అది తప్పనిసరి పరిస్థితి. సో అంతకుముందు డ్యూటీ ఎక్కినప్పటి నుండి ఎండింగ్ వరకు మీరు ఆలోచించండి, ఎండింగ్ వరకు ఏదైతే ఈ మధ్యలో గ్యాప్ ఉంటుందో చూడండి. ఎగ్జాంపుల్గా తొమ్మిది నుండి ఈవినింగ్ మూడు గంటల వరకు ఉంటుందేమో వాళ్ళ డ్యూటీ. మార్నింగ్ పూట అంటే ఇంటింటికి చెత్త బండి తీసుకొని తిరగటం, ఆ చెత్తనేమో అందులో వేసుకొని ఎక్కడనో పొదలలో పోయి దాన్ని మొత్తం కింద దించేయడం, ఇలాంటివి. ఇంత సమయంలో వాళ్ళ ఆ వాసనని ఎలా తట్టుకోగలుగుతున్నారు, వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు చూసారా? చెప్తుంటేనే పానం పోతుంటే వాళ్ళు ఇంకా స్వయంగా అనుభవిస్తున్నారు. వాళ్ళ కష్టం ఎంత గట్టిగా ఉంటుందో చూడండి. వాళ్ళు ఇంకా కొంతమంది అర్థమేగా చెప్పడానికి కూడా మనసు వస్తలేదన్న, అంత ఘోరంగా కష్టపడుతున్నారు. నిజమైన వ్యక్తులు అంటే వాళ్ళే అని నా ఉద్దేశం. ఇంత కష్టపడతారు, మన కోసం చాలా శుభ్రతను కల్పిస్తున్నారు. హ్యాట్సప్ అన్న వాళ్ళకు నిజంగా. నాకు వచ్చే శాలరీ ఎంత ఉంటుందో కానీ నాకు మాత్రం అస్సలు ఐడియా లేదన్న. బట్ వాళ్ళు చేసే కష్టం మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే మీరే చూడండి, కళ్ళ ముంగట జరిగే సంఘటనలు ఇవన్నీ, ఎక్కడ కూడా ఇలాంటి అబద్ధం ఉండదు. మీ ఇంటికే వచ్చి ఉంటారు చెత్త బండి తీసుకొని, లేకుంటే మీ పల్లెటూర్లలో ఉంటారు చాలామంది. లే చాలామంది అంటే గవర్నమెంట్ కింద వర్క్ చేసి ఆ మోర్లు తీస్తూ ఉంటారు కదా, అలాంటివి. మళ్ళా సిటీలో అయితే చెప్పొద్దు, మామూలుగా కాదు, మొత్తం వాళ్ళే ఉంటారు. ఎక్కడ చూడు గల్లీ గల్లీకి ఇంటింటికి వచ్చి చెత్త తీసుకొని వెళ్తూ ఉంటారు, తీసుకొని వెళ్తూ ఉంటారు. మళ్ళీ అదే చెత్తని ఎక్కడో పొదలలో పోయి వాళ్ళ చేతులతోని పారంతోని కింద దించాల కదా. చెప్తూ ఉంటే ఇంతగా ఇది అనిపిస్తూ ఉంటే పాపం వాళ్ళు అనుభవిస్తున్నారు, కష్టపడుతున్నారు. ఎప్పుడో నెలకొచ్చే ఒక రోజు శాలరీ కోసం ఇరవై తొమ్మిది రోజులు కష్టాలు మామూలుగా అనుభవిస్తలేరు. వాళ్ళకు ఒక రకంగా కష్టం లేదు, కానీ వాళ్ళకి పెద్ద కష్టం ఆ దుర్వాసనతోనే వాళ్ళ అతిపెద్ద కష్టం అన్న. వాళ్ళు కొండలు ఎత్తారు, లేకుంటే పెద్ద బిల్డింగ్లు ఎత్తారు, జస్ట్ ఆ దుర్వాసన మాత్రమే.
తట్టుకొని మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. అందుకే వాళ్ళకు అంత ఒక రేంజ్లో సాలరీ అనేది ఇస్తూ ఉంటారు. కానీ నేను చేస్తానా? మీరు చేస్తారా? అంటే అది కొంతమందికి మాత్రమే సెట్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి సెట్ అవుతుంది, ప్రతి ఒక్కరు చేస్తారు అనే ఉద్దేశం ఎవరికి ఉండదు. నాకు సెట్ కాదు, మీకు సెట్ కాదు, చేసే వాడికి సెట్ అవుతుంది తప్ప ఎవరికి పడితే వాళ్ళు డబ్బును ఆశపడి చేయడం కష్టమే. ఇప్పుడు అంత డబ్బు ఇస్తున్నావు అంటే ఎవరు చేయలేరు కదా. అంటే ఇక అది చేసే వ్యక్తులు అయితే తప్పదు. సో చెప్తున్నాను ఎగ్జాంపుల్గా, ఇది సంగతి. అయితే ఎవరు చేస్తారన్నా? ఒక మున్సిపాలిటీలో వర్క్ చేయడానికి ఎవరికి మనసు ఒప్పుతుంది చెప్పండి? కానీ కష్టపడే వాళ్ళు ఏ రకంగా ఆ వాసనని తట్టుకుంటూ కష్టపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు కూడా మనలాగే మనుషులు, వాళ్ళు కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే కష్టానికి అనుభవం తప్పదు. కానీ నేనంటే గుడ్డు కష్టం చేసి అనుభవిస్తున్నా. సో నేను కడుక్కుంటే ఓకే, సిమెంట్ నా నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మున్సిపాలిటీలో వర్క్ చేసిన ప్రతి ఒక్కరు వాళ్ళు పొద్దున నుండి సాయంత్రం వరకు కష్టపడతారేమో, లేదా మూడు గంటల వరకు కష్టపడతారు. వాళ్ళకి ఎక్కువ డ్యూటీస్ సరిగా ఉండవు కదా. అంటే వాళ్ళు ఉదయం నుండి ఉదయం నాలుగు గంటలకు లేచి వాళ్ళ డ్యూటీ కంప్లీట్ అయ్యే వరకు కష్టపడుతూ ఉంటారన్న. ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్కరి దగ్గర చెత్త తీసుకొని పోతారు. వాళ్ళు బ్రష్, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒకరోజు నేను చాయ్ తాగే సమయంలో, I mean road పక్కన నేను చాయ్ తాగుతూ ఉన్నాను. అయితే కళ్ళ ముంగడికెళ్ళి మున్సిపాలిటీ బండి పోతుంది చిన్నది. సో అందులో ఒక వ్యక్తి బ్రష్ బ్రష్ చేస్తూ వెనకాల మొత్తము దుర్వాసనతో ఉన్న చెత్త, అదే చెత్తలో కూర్చొని బ్రష్ చేసుకుంటూ వెళ్తున్నాడు. చూసారా ఎంత ఇలా ఎంత కష్టంగా అనుభవించుకుంటూ వాళ్ళు పనిచేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. ఒక్కసారి ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. నీ కష్టం నా కష్టం ఎంతన్నా.